నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణ అధ్యక్షుడిగా, కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి రెండు బాధ్యతలు కూడా నిర్వర్తిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు త్వరలోనే తెలంగాణకు కొత్త అధ్యక్షుడు రాబోతున్నారనే చర్చ జరుగుతుంది. ఆ దిశగా బీజేపీ అధిష్టానం కూడా కసరత్తు కూడా చేస్తుంది. అంతేకాదు, త్వరలోనే ఇప్పుడు తెలంగాణకు నూతన అధ్యక్షుడు నియమించబోతున్నట్లుగా గత కొద్ది రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో అధ్యక్షుడు ఇతనే అని చెప్పే వార్తలు కూడా చాలా వరకు మనం చూస్తున్నాం. ఆల్మోస్ట్ ఆల్ తెలంగాణ రాజకీయాలన్నీ కూడా బీసీ నినాదం చుట్టూ తిరుగుతున్నటువంటి నేపథ్యంలో బీసీ నేత, మరోవైపు ఎంపీగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వచ్చినటువంటి మల్కాజ్గిరి ఎంపీగా గెలిచినటువంటి ఈటల రాజేందర్ త్వరలోనే తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు వరించబోతున్న ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది. మరోవైపు తెలంగాణ రాష్ట్ర రాజకీయ వర్గాలు కూడా విస్తృతంగా ఒక బలమైనటువంటి సంకేతాలు కూడా కనిపిస్తుంది. కానీ అనూహ్యంగా ఇప్పుడు తెర మీదకి మరో పేరు బీజేపీ అధిష్టానం ఆలోచిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా మరొకసారి బండి సంజయ్తో పాటుగా నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్, మహబూబ్నగర్ ఎంపీ మాజీ మంత్రిగా ఉన్నటువంటి డీకే అరుణతో పాటుగా వకీల్ సాబ్ ఎవరైతే ఉన్నారో మెదక్ ఎంపీగా ఉన్న రఘునందన్ రావుతో పాటుగా బీజేపీ తరఫున ఎమ్మెల్సీ బాధ్యతలు నిర్వహించినటువంటి రామచంద్రరావు పేర్లు కూడా ప్రముఖంగా ఇవాళ రేసులో ఉన్నట్టుగా చర్చ జరుగుతోంది. ప్రస్తావన కూడా వస్తుంది. ఆ దిశగా కొంత అధిష్టానం కొంత కసరత్తు చేస్తున్నట్టు చెప్పుకోవచ్చు. ఇప్పుడు తెలంగాణ బీజేపీ కొత్త అధ్యక్షుడిగా ఈటల రాజేందర్ పేరు దాదాపుగా ఖరారైనట్లు వస్తున్నటువంటి వార్తలు. కానీ అనూహ్యంగా బీజేపీ సీనియర్ లీడరు ఎవరైతే గతంలో మల్కాజ్గిరి నుంచి పోటీ చేద్దాం అనుకున్నటువంటి నాయకుడు, మరోవైపు హైకమాండ్ ఆదేశాల మేరకు ఈటల కోసం పక్కకు తప్పుకున్నటువంటి వ్యక్తి, కర్ణాటక మధ్యప్రదేశ్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి మురళీధర్ రావుకు ఇవాళ తెలంగాణ బీజేపీ అధ్యక్ష పగ్గాలు అప్పగించాలనే నిర్ణయానికి బీజేపీ కేంద్ర పెద్దలు వచ్చినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు మురళీధర్ రావు పేరు అనూహ్యంగా తెర మీదకి వస్తుంది. ఆయన ఇప్పుడు దాకా జాతీయ స్థాయిలోనే రాజకీయాలు నడిపినటువంటి వ్యక్తి ఇప్పుడు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నటువంటి కిషన్ రెడ్డికి కొంత నడ్డా స్థానంలో జాతీయ అధ్యక్షుడిగా చేస్తారనే ప్రముఖ వార్తలు ఢిల్లీ నుంచి మనకు అందుతూ ఉన్నాయి. ఇంకోవైపు కేంద్ర కేబినెట్ విస్తరణలో భాగంగా ఈటలను కేంద్ర సహాయ మంత్రిగా తీసుకోబోతున్నట్టుగా కూడా కొంత చర్చలు కొంత వినిపిస్తున్నాయి. ఆ దిశగా బీజేపీ నుంచి కొంత అంతర్గతంగా లీకులు కూడా వస్తున్నాయి. మరోవైపు బండి సంజయ్కు కేంద్ర కేబినెట్గా మంత్రి కొంత ప్రమోషన్ ఇస్తారనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. మొత్తంగా బీసీ నినాదం ఎత్తుకున్నటువంటి బీజేపీ ఇప్పుడు కేసీఆర్ సామాజిక వర్గానికి చెందినటువంటి మురళీధర్ రావును రాష్ట్ర అధ్యక్షుడిగా చేయడంతో పాటుగా రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి కిషన్ రెడ్డిని కూడా బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా చేయటం వెనుక కొంత పెద్ద వ్యూహమే దాగుందని మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. ఆ దిశగా రాజకీయ నిపుణులు కూడా కొంత అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనా మోదీ, అమిత్ షా, నడ్డా మనసులో ఏముందో ఎవరికి తెలియదు. ఇదంతా కూడా బయట ఊహాగానాలు, ప్రచారం మాత్రమే. ఇది కన్ఫర్మ్ అని కూడా చెప్పలేం. ఏది ఏమైనా తెలంగాణలో వచ్చే ఎన్నికల నాటికి ముఖ్యమంత్రి పీఠం కైవసం చేసుకునే దిశగా బీజేపీ పావులు కదుపుతోంది, వ్యూహాలు రచిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఏ నిమిషానైనా బీజేపీ అధ్యక్ష ఎవరు పీఠం దక్కించబోతుంది దక్కబోతుంది వాళ్ళకి అనేది కూడా కొంత చర్చ విస్తృతంగా సాగుతోంది, ఆసక్తిని రేపుతోంది. మరోవైపు జాతీయ అధ్యక్షుడు వైపు కూడా అనేక మంది రేసులో ఇవాళ ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఎప్పుడు ప్రకటిస్తారు? ఎందుకంటే బెంగళూరులో త్వరలోనే జాతీయ సమావేశాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ దిశగా కొంత బీజేపీ కసరత్తు అయితే ప్రారంభం చేసింది. ఇటువంటి సందర్భాల్లో ఇప్పుడు మురళీధరరావుని ఖచ్చితంగా చేసి తీరితే స్పష్టంగా బీజేపీ భవిష్యత్తులో కొంత అడుగులు పడే అవకాశాలు ఉంటాయని తెలుస్తుంది. మొత్తం మీద ఇవాళ టీబీజేపీ అధ్యక్షుడు ఎవరవుతారని మీకు కూడా అనిపిస్తే మీ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.